పడాల్సి వచ్చింది. సో ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదు అని చెప్పి మరి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వైద్యం అన్నది, సూపర్ స్పెషాలిటీ వైద్యం అన్నది పేద బడుగు బలహీన వర్గాల వర్గాల అన్ని అన్ని వర్గాల జనాలకి కూడా అందుబాటులో ఉండాలి. ప్రతి ఒక్కరికి ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదు, ఎటువంటి మహమ్మారి వచ్చినా కూడా మనం ప్రిపేర్డ్గా ఉండాలి అని చెప్పి మరి ఆ రకంగా పదిహేడు మెడికల్ కాలేజెస్ కేంద్ర ప్రభుత్వంతో మరి పోరాడి తీసుకురావడం జరిగింది. మరి ఈ ఈ దుర్మార్గ పాలనలో ఎక్కడ పదిహేడు మెడికల్ కాలేజెస్ పూర్తయిపోతే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వచ్చేస్తాదో, ఈ హాస్పిటల్స్ మరి ఉచితంగా వైద్యం చేసుకున్న ప్రతి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దయా అని చెప్పి ఆయన దేవుడిగా కొలుస్తారని చెప్పి ఆయనకి ఆ మంచి పేరు రాకూడదని చెప్పేసి మరి ఇవన్నీ కూడా ప్రైవేటైజ్ ప్రైవేటీకరణ చేసేస్తున్నారు. ఇప్పుడు మీరు మీరే ఒకసారి ఆలోచించండి, మరి కూటమి ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు సుమారుగా అవుతే ఈ పద్దెనిమిది నెలల్లో కూటమి ప్రభుత్వం సుమారుగా రెండు లక్షల ముప్పై వేల కోట్లు మరి అప్పు చేసింది.